హాయ్ అండి, స్క్వేర్ నెక్ thread piping ఎలా వేసుకోవాలనే చూద్దాము. లైనింగ్ జాకెట్ అండి. లైనింగ్ జాకెట్కి స్క్వేర్ నెక్ అనేది చాలా చక్కగా నీట్గా ఈ విధంగా వేసుకుంటే కనుక బాగుంటుందండి ఫినిషింగ్ వర్క్. చూడండి, స్క్వేర్ నెక్ దీనికి ఇంచున్నర క్లాత్ తీసుకొని ఆ నెక్ ఎంతవరకు ఉందో అంతవరకు మనం కొలత చూసుకొని మనం క్లాత్ తీసుకొని ఇలా సగానికి మడిచి కుట్టుకోవాలండి. ఇప్పుడు నెక్కి మనం జాయింట్ చేసుకోవాలి ఆ క్లాత్ని. లైనింగ్ బ్లౌజ్కైనా నార్మల్ బ్లౌజ్కైనా దేనికైనా సరే చాలా నీట్గా వస్తుందండి స్క్వేర్ నెక్కి. ప్లస్ మనకి నార్మల్ పాదంతోనే వేసుకోవచ్చండి, సింగిల్ పాదం కూడా అవసరం లేదు మనకి. చూడండి, వెనక మెడ లాగకుండా చాలా జాగ్రత్తగా కుట్టండి. మెడ లాగితే ఏంటంటే సాగుతుంది, మనకు ముడతలు ముడతలుగా వచ్చింది అనమాట మెడ. ఎంత thread piping రాని వాళ్ళకైనా సరే ఈ విధంగా కనుక మీరు ట్రై చేస్తే చాలా ఈజీగా అనిపిస్తుందండి మీకు. ఇంత ఈజీగా thread piping స్క్వేర్ నెక్కి వేసుకోవచ్చా అనిపిస్తుంది మీకు. మనం ఈ క్లాత్ అనేది నెక్ కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం ఈ విధంగా నీట్గా కట్ చేసుకుంటే కనుక మనకి thread piping చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం ఆ థ్రెడ్ని ఈ విధంగా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవడమేనండి. ఆ పాదానికి మధ్యలో ఆ దారం అనేది వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ఆ సైడు ఈ సైడు వెళ్ళకోకుండా జాగ్రత్త, కొంచెం నిదానంగా కుట్టండి. స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళైతే మాత్రం, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రం ఇంక మామూలుగా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. చూసారా ఎంత సన్నగా నీట్గా వస్తుందో మనకి. చూడండి, చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కూడా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. స్క్వేర్ నెక్ అంటే మూలలు మూలలు మనం థ్రెడ్ని ఎలా తిప్పుకోవాలి ఏంటి అని అనిపిస్తుంది ఎవరికైనా సరే. అట్లా ఏం అవసరం లేదండి, చాలా ఈజీగా thread piping అనేది వేసేసుకోవచ్చు. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. లైక్ కొడితేనే మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుందంట కదండి, అందుకోసం లైక్ కొట్టండి.
ఈ స్క్వేర్ నెక్ అనేది మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత కొంతమంది లోపల వైపు క్లాత్ ఉంటుంది కదండి, దాన్ని కొంతమంది హెమ్మింగ్ చేయించుకుంటారు, కొంతమంది ఏమో మిషన్ కుట్టే వేసేయమంటారండి. ఈ బ్లౌజ్ వాళ్ళు మాత్రం మిషన్ కుట్టే వేసేయమన్నారు, మేము మిషన్ కుట్టే వేసేస్తున్నాము. హెమ్మింగ్ కన్నా కానీ మిషన్ కుట్టే అయితేనే మనకి మెడ కూడా సాగకుండా నీట్గా ఉంటుందండి. హెమ్మింగ్ అనేసరికి మనకు మెడ కొంచెం లూజ్ వచ్చినట్లుగా అట్లా కొంతమందికి అట్లా ఉంటుంది. ఇదైతే కనుక ఫిట్టింగ్ చాలా టైట్గా నీట్గా వస్తుందండి. చూడండి, స్క్వేర్ నెక్ అనేసరికి ఇట్లా ఈ మూలల కొంచెం క్లాత్ అనేది చిన్న ఘాటు పెట్టుకుంటే కనుక మనకి ఇట్లా స్క్వేర్ నెక్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకోవడమేనండి. చూసారుగా, హెమ్మింగ్తో పని లేకుండా మిషన్ మీద ఇలా కుట్టేసుకోవడమే. ఇంతేనండి. దీనికి హ్యాండ్ కూడా జాయింట్ చేసేస్తున్నాము. కంప్లీట్ వీడియో నేను నెక్స్ట్ మీకు పోస్ట్ పోస్ట్ చేస్తాను. ఒక హ్యాండ్ని మనం ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకసారే కుట్టి ఊరుకోకూడదండి, రెండు కుట్లు వేసుకోవాలి. పైన రెండు కుట్లు వేసుకుంటేనే ఆ హ్యాండ్ అనేది నీట్గా ఉంటుందండి.